దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయం 9వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని వర్ధిల్ల చేయాలంటే మొట్టమొదటిగా మనకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి? మనం ఏ విధంగా ఉంటే దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు, అలాగే ఏ ఏ విషయాల్లో వర్ధిల్ల చేస్తాడు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలోనూ, నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూమి పంట విషయంలోనూ నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును అని ప్రభువారు సెలవిస్తున్నారు. మనం చేసే ప్రతి పనిలోని కూడా దేవుడు మనకి తోడుగా ఉంటాడు. అలాగే కొంతమందికి గర్భఫలం విషయంలో దేవుడు గొప్ప మేలులు చేస్తాడు. అలాగే వారి యొక్క పాడి పంటలు, వారి యొక్క పశువుల విషయంలో కూడా దేవుడు వారిని వర్ధిల్ల చేస్తాడు. ఎప్పుడు అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి, వినయం కలిగి, ఆయనకి విధేయులుగా జీవించినప్పుడు మాత్రమే ఈ మేలులు అనేది మనం చూడగలం. ఇవన్నీ మనం చూడాలంటే ముందుగా ఇహలోకంలో బ్రతుకుతున్న మనకి ఈ వాక్య ధ్యానం అనేది చాలా అవసరం. చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే లేచి బైబిల్ని ధ్యానించాలి. అందులో ఉన్నటువంటి అమూల్యమైన విషయాలను మనం గ్రహించుకోవాలి. ప్రతి ఆదివారం తప్పనిసరిగా మనం దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలి. ఆయన యొక్క పవిత్రమైనటువంటి వాక్యాన్ని విని మీ యొక్క పవిత్రమైన సాక్ష్యాన్ని విశ్వాసులందరితోని పంచుకోవాలి. అక్కడ ప్రభువుని స్తుతించి విశ్వాసులందరితో ప్రార్థించి అనేకమైనటువంటి మేలులను మీరు పొందుకోవాలి. ఎంతోమంది ప్రార్థన సహాయం కోరుతూ ఉంటారు. వారి జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి, వారు ఎదుర్కొంటున్నటువంటి పలు విధాలైనటువంటి బాధలను బట్టి ప్రార్థన సహాయం కోరినప్పుడు తప్పకుండా వారికి కృతజ్ఞతా భావంతో మీకు కష్టం వస్తే ఏ విధంగా మీరు భావించి దేవునికి విజ్ఞాపన చేస్తారో అదేవిధంగా వారి గురించి కూడా మనం అందరం కూడా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం మనందరం కూడా నడుచుకోవాలి. దేవుడు ఆయనకి ఇష్టలుగా జీవించినప్పుడు మీ యొక్క జీవితాల్లో ఏది కూడా కొరతగా ఉంచనివ్వడు. మీ యొక్క జీవితాల్లో వెలుగుని, మేలుని ప్రసాదిస్తాడు ఆయన.
ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే ఇటువంటి విలువైన ఆశీర్వాదాలను మనం ఎన్నో పొందుకోగలం. ఆనాడు తన ప్రజలను ఆశీర్వదించిన దేవుడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను దీవించిన దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. వారు ఆరాధించిన దేవుణ్ణే ఇప్పుడు మనం కూడా ఆరాధిస్తున్నాం. వారిని దీవించిన దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. అలా దీవించాలి అంటే వారు ఎన్నుకున్నటువంటి మార్గంలో మనం నడవాలి. ఎంత దీనత్వంగా, ఎంత దేవునికి విధేయులుగా నడుచుకున్నారో మనం కూడా అదేవిధంగా నడుచుకోవాలి. దేవుడంటే భయభక్తులు కలిగి జీవించి ఆయన యొక్క ఆజ్ఞల్ని, ఆయన యొక్క శాసనాల్ని మనకి నియమించినటువంటి ప్రతి విషయంలోనూ కూడా మనం పాటించి తీరాలి. నిజాయితీగా దేవుని ఎదుట మనం కనిపించాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. అటువంటి ధన్యతని మనం అందరం కూడా పొందుకోవాలి. దేవుని ఇక నుంచి కూడా మీరు ఒక పవిత్రమైన వాగ్దానాన్ని చేసుకుని ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా, రెండుసార్లైనా సరే దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. అటువంటి చదివి ఎవరైతే చదువుకోకుండా, చదవడానికి రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారో అటువంటి వారికి మీరు చెప్పగలగాలి. అది ఎంతో ధన్యత. అటువంటి తీర్మానాన్ని తీసుకుని సత్యమైన దేవుణ్ణి ఆరాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, మీరు మాకు అనుగ్రహించినటువంటి పవిత్రమైన వాగ్దానాలు మా జీవితంలో నెరవేర్చండి. ప్రభువా, ప్రతిరోజు కూడా వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. తండ్రి, మీ బిడ్డలు ఈ కొత్త నూతన సంవత్సరంలో ఎన్నో తీర్మానాలు చేసుకుంటూ ఉన్నారు. కానీ ప్రతి దాంట్లో కూడా జాప్యం, లోపం సంభవించి వాటిని పూర్తి చేయలేకపోతున్నారు. మీ యొక్క పట్టుదలని వారికి అనుగ్రహించండి తండ్రి. తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా అవలంబించే శక్తిని వారికి ప్రసాదించండి ప్రభువా. మీ యొక్క వాక్యాన్ని ప్రతిరోజు కూడా చదివి అందులో ఉన్న అమూల్యమైన విషయాలు గ్రహించుకుని వాటి ప్రకారం నడుచుకునే శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యల్ని కూడా మీరే పరిష్కరించండి. తగిన ధైర్యాన్ని వారికి దయచేయండి. వారిలో ఉన్నటువంటి భయాన్ని తొలగించండి. భయాన్ని తీసివేసి మీ యొక్క ధైర్యాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. ప్రతి సమస్యని ఏ విధంగా ఎదుర్కోవాలో వారికి మీరే నేర్పించండి. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డలను వర్ధిల్ల చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలు మా అందరికీ దయచేయండి. మీ మెండైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకు ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.